కీర్తనల గ్రంథం డెబ్బైవ అధ్యాయం ఐదవ వచనం, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుము. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూడండి, ఆలస్యం ఆలస్యం. చాలామంది పలికే మాట, బ్రదర్ చాలా వివాహం ఆలస్యం అయిపోతూ ఉంది, లేకపోతే మా జీవితంలో ఉద్యోగం ఆలస్యం అయిపోతుంది, ఇలాగ ఎన్నో అప్పులు తీర్చలేకపోతున్నాం, వాళ్ళకి ఇచ్చిన సమయం అయిపోయింది, ఆలస్యం అయిపోయింది, మా దగ్గర ఇచ్చుకున్న వాళ్ళు ఇవ్వట్లేదు, ఆలస్యం అయిపోయింది, ఇలాగ అనేకమైనటువంటి విషయాలు ఆలస్యం ఆలస్యం అని చెప్తూ ఉంటుంటారు. ఆలస్యంలో ఉన్నటువంటి రహస్యాన్ని ఈరోజు మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మరి దేవుడు చేసేటువంటి ఆలస్యాలు అలక్ష్యాలు కావు అవి. దేవుడు చేసేటువంటి ఆలస్యాలన్నీ కూడా అన్యాయాలు కూడా కావు. ఆయన చేసే ప్రతి ఆలస్యం వెనకాల ఒక అద్భుతమైనటువంటి కార్యం దాగుందని చెప్పి మీరు దేవుని సన్నిధిలో విశ్వసించాలి. ఆయన ఆలస్యాలే మనకు అద్భుతాలుగా, ఆశీర్వాదాలుగా మరి పరిణమిస్తాయి. ఇదే ఆలస్యం వెనక దాగి ఉన్నటువంటి రహస్యం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ ఆలస్యం అమృతం విషం అన్నారు పెద్దలు. మనకి అదొక సామెత కూడా మనందరికి తెలిసినటువంటిదే. ఎందుకంటే ఆలస్యమైనప్పుడు ఏమవుతుంది, అమృతం కూడా విషంగా మారిపోతుందని చెప్పి చాలామంది చెప్తుంటారు. ఆలస్యం అనేటువంటి పదం మనకెంత మరి ఆ యొక్క సుపరిచితము అంటే సుపరిచితం అంటే చాలా అలవాటు. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవ్వనులు అందరూ కూడా ప్రతిరోజు మాట్లాడుతుంటారు ఆలస్యమైంది ఎందుకు, ఆలస్యమైంది ఎందుకని. కాబట్టి ఇక్కడ ఆలస్యం అనేటువంటి పదం అంటేనే అంత చిరాకు అందరికీ కూడా. అక్కర్లో ఉన్నటువంటి మానవునికి ఆలస్యం పేరు చెప్తేనే చాలా ఆవేదన చెందుతూ ఉంటుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మన ఏదైనా ట్రైన్, బస్సు ఏదైనా ఎక్కాలనుకోండి, ఎక్కబోయేటువంటి వాహనం ఆలస్యంగా వస్తుంది అనేటువంటి మరి విషయం తెలిసిన వెంటనే సహించలేం, సహనాన్ని కోల్పోతుంటుంటాం. ఆలస్యం మనిషిని అడుగడుగునా కూడా ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంటుంటుంది. కాబట్టి మన జీవితంలో కోరికలన్నీ కూడా సఫలమవుతున్నాయని చెప్పేసి పరమానందం చెందేటువంటి వారి యొక్క చెంతకు వెళ్ళి నీ జీవితంలో పలానా కార్యం ఆలస్యం అవుతుంది, నీకు ఇంకా పెళ్ళి అవటానికి ఇంత టైం పడుతుంది, నీకు ఉద్యోగం రావటానికి ఇంత టైం పడుతుంది, లేకపోతే నీ జీవితంలో ఏదో ఈ కార్యం జరగాలంటే ఇంక ఇంత టైం పడుతుంది అని చెప్పామనుకోండి, అలా ఆనందం అంతా కూడా ఆవిరైపోతుంది అనమాట. కొద్ది క్షణాల్లో అయిక ఇంకా ఉరికంపం ఎక్కుతాము అనేటువంటి విషయంలాగా ఫీల్ అవుతుంటారు. నిజంగా ఒక వ్యక్తి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి ఉరి శిక్ష పడింది, చేసినటువంటి నేరానికి ఉరి శిక్ష పడిపోయింది అనుకుందాం. ఆ ఉరికంబాన్ని ఎక్కబోయేటువంటి నేరస్తుడు ఒక్కడు తప్ప ఆలస్యాన్ని ఎవరు సహించుకోలేరు. ఆయనే కదా ఇంకా చచ్చిపోతాడు, ఉరి తీస్తారు అన్నప్పుడు ఆ ఆలస్యం, ఎందుకంటే నీకు ఆలస్యం అవుతుంది, ఇంకా టైం పడుతుంది, ఇంకాను ఇంకా గంట పొడిగించబడింది, లేకపోతే ఒక రోజు పొడిగించబడింది అని ఆలస్యం చేశారనుకోండి, ఎంతో సంతోషిస్తాడు. అంటే జీవితంలో ఆ ఉరికంబం ఎక్కేటువంటి వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బాధపడతారు, ఆయన ఒక్కడే సంతోషపడతాడు.
ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే నిర్గమకాండం ముప్పై రెండు పదకొండులో చూసినట్లయితే సీనాయి పర్వత ప్రాంతంలో ఇజ్రాయేలీలు ఆలస్యాన్ని సహించలేకపోయారు, అవిధేయులైపోయారు, విగ్రహారాధనకు మరి సమాయత్తమయ్యారు అని చెప్పి బైబిల్ గ్రంథం మనకు ప్రబోధిస్తుంది. ఎందుకు ఆలస్యమైంది అని చూసినట్లయితే మోసే గారు నిబంధన పలకలను తీసుకురావటానికి, దేవుడు చేతితో రాసినటువంటి ఆ చేవ్రాతలను తీసుకుని రావటానికి చక్కగా దేవుని సన్నిధిలో గడపటానికి వెళ్ళాడు. నలభై రోజులు టైం అయింది. అసలు వాళ్ళ ఆ టైంలో మాట్లాడిన మాటలు చూసినట్టు ఏడాడు ఆ మోషేగాడు ఏడు అన్నట్టు మాట్లాడతారు వాళ్ళంతా కూడా ప్రజలు. ఆ మోషే అనేటువంటి వాడు ఎక్కడున్నాడు? ఎర్ర సముద్రం పాయలు చేసి తీసుకొచ్చినటువంటి ప్రజలే మోషే అనేటువంటి వాడంట, ఎవరో తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. ఈ రోజున చాలామంది జీవితాల్లో దేవుని యొక్క కార్యాలు చూసి కూడా, దేవుని గొప్పతనం చూసి కూడా ఈరోజు చాలామంది ఇలా మాట్లాడుతుంటారు. దైవ సేవకుల విషయాలు కూడా ఇట్లా మాట్లాడుతుంటారు. ఆ మోసే అనేవాడు వాడు ఎక్కడున్నాడు అని చెప్పేసేసి ఇక్కడ చాలామంది మాట్లాడుతూ ఉంటుంటారు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, గమనించాలి. ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు సిచ్యువేషన్ బట్టి అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మనకి కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు? శత్రువులు చుట్టుముట్టినప్పుడు, శ్రమల్లో బంధించబడినప్పుడు నా కాశ్రయదుర్గము నీవే, ఆలస్యం చేయక నా మొర విను దేవా అంటూ ప్రార్థించాడు దావీదు భక్తుడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే ఇది చాలా అద్భుతంగా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఆలస్యం అనేటువంటిది సహింపరానటువంటిది. ఆలస్యం అంటే మనిషికి భయం అనేటువంటి విషయం దేవునికి తెలుసు, బాగా తెలుసు దేవుడికి. ఆలస్యం అంటే చాలా భయపడతారు వీళ్ళు, ఆలస్యం చేయకూడదని చెప్పి ఆలస్యానికి చాలా భయపడతారని చెప్పి దేవుడికి బాగా తెలుసు. తెలిసే ఆయన కొందరి పట్ల కొన్ని విషయాలు ఆలస్యం చేస్తూ ఉంటుంటాడు. ఆలస్యం అయినా కానీ మనం ఆయన అడుగుజాడల్లో పయనించాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడు ఆలస్యం చేస్తాడు, మరి దేవుడు ఆలస్యం చేస్తాడే కానీ అలక్ష్యం చేయడు. ఇది చాలాసార్లు మనం విన్నటువంటి విషయం. దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అలక్ష్యం చేయడు. ఆలస్యం వేరు, అలక్ష్యం వేరు. అంటే మనల్ని ఎవరన్నా ప్రేమించిన వారు కానీ ఏదన్నా కానీ మనల్ని పట్టించుకోకపోతే బాధపడుతుంటాం. కానీ వాళ్ళు కొంచెం ఆలస్యం చేసిన కానీ చాలా ఉన్నతంగా మనల్ని గౌరవించి ప్రత్యేక స్థానం ఇస్తూ ఉంటుంటారు. అంటే ఆలస్యం అయ్యింది కానీ అలక్ష్యం చేయలేదు అనమాట, పట్టించుకోకుండా ఉండలేదు. వెంటనే రెస్పాండ్ అవ్వకపోవచ్చు కానీ తర్వాత రెస్పాండ్ అవుతారు. ఈ రోజున చాలామంది క్రైస్తవులమైనటువంటి మనలో చాలామంది ప్రార్థన చేస్తారు, కానీ ప్రతిఫలం దొరికేంత వరకు ఓపిక పట్టరు. ఓపిక చేదుగా ఉంటుంది, దాని ఫలితం చాలా తీయగా ఉంటుందంట. ఈ రోజున క్రైస్తవులో చాలామంది ఓడిపోవట కారణం ఏంటంటే ఓపిక లేకపోవటం. Faith without patience it's like fake అంట. అంటే సహనం లేనటువంటి విశ్వాసం అనేటువంటిది అదొక వృధా. చాలామందికి విశ్వాసం ఉంటుంది, ఎంతకాలం? కొంతకాలమే. చాలామందికి భక్తి ఉంటుంది, ఎంతకాలం? కొంతకాలమే. ఈ మధ్య నేను కొంతమంది గురించి తెలుసుకుంటే ఇప్పుడు వాళ్ళు లేరంట. ఏమైపోయారంటే మళ్ళీ మా దేవుళ్ళు మేము పూజించుకుంటున్నామండి, వచ్చాము కానీ దేవుడు ఏదో అద్భుతం చేస్తాడు అనుకున్నా కానీ ఏం అద్భుతం చేయలేదు కాబట్టి మాకు అక్కడ ఏం జరగట్లేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. చూసారా, ఏదో ఒక బిజినెస్ అనమాట. ఈ బిజినెస్ చేసాం, సక్సెస్ అవ్వలేదు, మళ్ళీ ఇంకో బిజినెస్, ఇంకో బిజినెస్. ఎట్లాగా చాలామంది యొక్క ఆలోచన సహనం లేక, ఓపిక లేక ఆలస్యం అవుతుందని చెప్పేసి ఆందోళనతోటి అనేక మార్గాల్లో ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. దయచేసి గమనించాలన్న ప్ర నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మీకు అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ దేవుడు ఆలస్యం చేస్తున్నాడని చెప్పి ఆందోళన చెందితే నిరాశతో, నిర్లిప్తతతో సతికిలు పడతారు. అందుకే స్వప్నయత్నానికి మరి ఉపక్రమిస్తూ ఉంటుంటారన్నమాట. ఇంకా ఇంకా దేవుడు ఏం చేయలే, మనమే చేసుకోవాలి అనేటువంటి విషయాల్లో ముందుకెళ్ళిపోతుంటారు. ప్రార్థనకు ప్రతిఫలం తథ్యం అని చెప్పి భావించేవారు బహుకొద్ది మందే. ప్రార్థనకు ప్రతిఫలం తథ్యం అంటే ఖచ్చితంగా ప్రార్థనకు జవాబిస్తాడు. ఎప్పుడు? ఇప్పుడా, రేపా, ఎల్లుండా, ఐదు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా తెలియదు మనకి. కానీ దేవుడు ఖచ్చితంగా సమాధానం ఇవ్వటం అయితే మాత్రం ఖచ్చితంగా ఇస్తాడు. మానవుడు చేసేటువంటి యొక్క ఆక్రందనలన్నీ కూడా దేవునికి విదితమే, తెలుసు, ఖచ్చితంగా వెళ్తాయి. మనం ఆధ్యాత్మికంగా ఒక మెట్టు ఎక్కాలనేటువంటి ఆశతోటే మరి ఆయన ఆలస్యం చేస్తూ ఉంటుంటాడు. కానీ మనకు అది ఇష్టం నచ్చదు. నీలో సహనం పెరగాలంటే ఆలస్యం అవుతుంది, నీలో ఓపిక పెరగాలంటే ఆలస్యం అవుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యంలో అంతవరకు సహించినటువంటి మరి ఆలస్యాన్ని ఆనందదాయకంగాను ఆశీర్వాదప్రాయంగాను భావించి చివరి గడియదాకా విశ్వాసం ఉంచి ప్రార్థనకు జవాబులు కనబడని పరిస్థితుల్లో కూడా మరి తేరి చూడగలిగినటువంటి మహా వ్యక్తులు ఎంతమందో ఉన్నారు. వారిలో ప్రప్రథముడు మన పితరుడైనటువంటి అబ్రహాము గారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దేవుడు చెప్పిన ఇరవై ఐదు సంవత్సరాలకు కానీ వాగ్దానం నెరవేర్పు రాలేదు. అబ్రహాము జీవితంలో ఆలస్యం మనం చూసినట్లయితే యెహోవా అబ్రహామును పిలిచినప్పుడు జన్మభూమిని, బంధుమిత్రులను విడిచి కని విని ఎరిగినటువంటి కానాను దేశానికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని తత్ఫలితంగా ఏమైందంటే, దానివల్ల ఫలితం వచ్చిన ఫలితం ఏంటంటే అబ్రహామును దేవుడు ధనము, ఘనత, జ్ఞానము, దాసదాసీలను అన్నిటిని ప్రసాదించాడు. అన్నీ ఉన్నా కానీ అసలైన లోటు ఉంది. ఏంటది? సంతానం లేనటువంటి లోటు. అబ్రహాంకు ఉండేటువంటిది ఆ లోటు. ఒకసారి అబ్రహాం ఏం చేశాడంటే దేవునికి తన హృదయవేదన అంతా కూడా యథావిధంగా చెప్పుకున్నాడు. ఆదికాండం పదిహేను రెండులో చూసినట్లయితే, సిరి సంపదను ఇచ్చావు, పుత్రభిక్షను నాకు ప్రసాదించు దేవా అని చెప్పి మొరపెట్టాడు. నిన్ను జనములకు తండ్రిగా చేస్తాను, నీ సంతానమందు లోకజాతులన్నీ ఆశీర్వదించబడతాయి అని చెప్పి దేవుడు అబ్రహాముతో చేసినటువంటి వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందా అని చెప్పి ఆలస్యం జరుగుతున్నా సరే ఓర్పుతో, సహనంతో ఆయన వాగ్దానం స్థిరంగా నమ్మి ఏనాటికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది అనేటువంటి నిరీక్షణతో ఎదురు చూడటం ప్రారంభించాడు. హల్లెలూయా. ఆ ఎదురు చూపుల్లో ఇరవై నాలుగు సంవత్సరాలు దొర్లిపోతూ వచ్చాయి, ఇరవై నాలుగు సంవత్సరాలు గడిచిపోతూ వచ్చాయి.
ఒకానొక దినం దేవుడు అబ్రహాముకు కనిపించి నీకు సంతానం కలుగుతుంది అన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆనందాశ్చర్యాలతో అబ్రహాము ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. అప్పటికే సారా వయసు ఉడికిపోయింది. అంటే స్త్రీలకి ఫార్టీ ఫార్టీ ఫైవ్లకు ఋతుచక్రం అనేటువంటిది, I mean periods menses అనేటువంటి ఆగిపోతుంది. ఇంకా పిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉండదు. అది కానీ పద్దెనిమిది పన్నెండు మీరు చూడొచ్చు. అసంభవాలను సంభవం చేసేటువంటి దేవుడు అని నిరూపించుకుంటూ అబ్రహాముకు ఇస్సాకును ప్రసాదించాడు. అప్పటికి అబ్రహాము వయసు వంద సంవత్సరాలు. ఆదికాండం ఇరవై ఒకటి ఆరు ప్రకారం తాను అడిగినటువంటి వరాన్ని పొందుకొనటానికి అబ్రహాము ఇరవై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ శాంతంతో ప్రార్థించాడు. ఓపికతో. ఎంత ఓపిక! ఈ యొక్క ఆసక్తి, పట్టుదల అబ్రహాముకు మరి దేవుని పాదాల చెంత దొరికాయి. అబ్రహాము తన యొక్క ప్రయాణంలో అనేకమైనటువంటి పాఠాలు నేర్చుకుంటూ వచ్చాడు. దేవుడు పెట్టినటువంటి అన్ని పరీక్షల యందు కూడా జయం సంపాదించాడు. తన జీవితంలో ఆలస్యాన్ని సహించాడు కనుకనే జనములకు తండ్రి, దేవునికి మిత్రుడు అయ్యాడు. హల్లెలూయా. ఆలస్యాన్ని సహించినటువంటి జీవితం ఆనందభరితం కాకుండా మరేమవుతుంది ప్రియులారా? దేవుని సంకల్పం నెరవేరేటువంటి వరకు ఆయన చేసేటువంటి ప్రతి ఆలస్యాన్ని మనం సహించాలన్నదే దేవుని యొక్క చిత్తం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఆనాడు అబ్రహాము దేవుడు చేసిన ఆలస్యాన్ని సహించాడు. కాబట్టనే అబ్రహాము సంతానంలో నుండి నాయకులు, న్యాయాధిపతులు, ప్రధానులు, ప్రవక్తలు, అంతేకాకుండా లోక పాపముల నిమిత్తం తన ప్రాణాన్ని దానంగా పెట్టినటువంటి మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు సహా ఆ జాతిలోంచే, ఆ వంశంలో నుంచే, ఆ అబ్రహాములో నుంచే ఆయన ఉద్భవించాడు, జన్మించాడు, వచ్చాడు. అబ్రహాము జీవితంలో మనం గమనించాల్సిన విషయాలు ఓర్పు, సహనం. ఓర్పు, సహనం అనండి అందరూ కూడా. ఓర్పు, సహనం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓర్పు, సహనం. అందుకే యాకోబు భక్తుడు తన పత్రిక యందు, నా సహోదరులారా, పలు విధాల విషయములు, పలు విధములలో మీకు చాలా పలు విధాల విషమ పరీక్షలు మీకు ఎదురైనప్పుడల్లా ఆనందంగా భావించుకోండి, సహనం తన పనిని పూర్తిగా చేయనీయండి అంటూ ఆయన అక్కడ చక్కగా ఉద్ఘాటించాడు. ఆనాటి ప్రజలకు మరి అబ్రహాము యొక్క ప్రవర్తన హాస్యాస్పదంగా ఉండి ఉండొచ్చు చాలామందికి. అయినప్పటికీ కూడా ఓపికతో ఆలస్యాలను ఆయన ఏం చేశాడు? అధిరోహించాడు. అంటే మరి అధిరోహించి అత్యున్నతమైన స్థాయికి చేరుకోగలిగినటువంటి సమస్త ఐశ్వర్యంతో కూడినటువంటి ఆశీర్వాదాలను పొందగలిగినటువంటి వాడిగా అబ్రహాం కల్పిస్తున్నాడు, కనిపిస్తూ ఉన్నాడు మనకి. ఇదే ఆయన ఆలస్యంలో ఉన్నటువంటి రహస్యం. హల్లెలూయా. ఆయన ఆలస్యంలో ఉన్నటువంటి రహస్యం ఇదే. ఈరోజు నీకు ఉద్యోగం ఆలస్యం అవుతుందా? వివాహం ఆలస్యం అవుతుందా? అప్పుల నుంచి బయటపడాలనేటువంటి కోరిక ఆలస్యం అవుతుందా? లేకపోతే నీకు ప్రమోషన్ రావటం ఆలస్యం అవుతుందా? లేకపోతే నీకు ట్రాన్స్ఫర్ ఆలస్యం అవుతుందా? లేకపోతే నీ భార్యాభర్తలు కలిసి ఒకే కుటుంబం ఒకే చోట ఉండాలనుకుంటూ ఉన్నారు కానీ అది ఆలస్యం అవుతుంది. ఇలా ఎన్నో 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 మరి జీవితాల్లో ఎన్నో ఆలస్యాలు అవుతున్నాయా? ఆలస్యం అద్భుతం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరియా మార్తల జీవితంలో ఆలస్యం మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు తన పరిచర్యలో అనేకమైనటువంటి పర్యాలు బేతనియ గ్రామాన్ని దర్శించాడు. ఈ బేతనియలో మరియా, మార్తా, లాజరు అనేటువంటి ముగ్గురున్నారు. చక్కటి సహోదరులంతా కూడా, ఇద్దరు అక్కలు ఒక తమ్ముడు. మరి యేసుక్రీస్తు ప్రభువారికి ఆ యేసు ప్రభువారు యేసు స్వామికి ఆతిథ్యం ఇచ్చి ఆత్మీయునిగా అంగీకరించారు, ఆయన ఆరాధించారు. యేసుక్రీస్తు ప్రభువారు వీరిని దర్శించినప్పుడల్లా అనేక ఆధ్యాత్మికమైన పాఠాలను, పారమార్థికమైన సత్యాలను వారికి నేర్పించాడు. ఒక కుటుంబంగా భావించాడు. అక్కడికి వెళ్ళాడంటే వాళ్ళ ఇంటికి వెళ్తుండేటువంటి వాడు యేసు ప్రభువారు. ఒకసారి ఏమైందంటే లాజర్ గారికి జబ్బు చేసింది. లాజర్ గారు ఆ వచ్చినటువంటి జబ్బు జబ్బుతోటి రాను రాను జబ్బు తీవ్ర రూపం దాల్చింది. ఏ ఆధారము లేకుండా నిస్సహాయమైన స్థితిలో ఉన్నటువంటి ఆ మరియా మార్తలో, స్వామి మీ ప్రేమను చూరగూర్చినటువంటి లాజరుకు జబ్బు చేసింది స్వామి, త్వరగా రమ్మని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు కబురు పంపించారు. యోహాను సువార్త పదకొండు మూడులో ఈ వార్తను విన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వెంటనే రావచ్చుగా, కానీ ఆయన రాలేదు. ఆయన ఉన్న స్థలంలోనే ఇంకా రెండు రోజులు ఉండిపోయాడు. యోహాను సువార్త పదకొండు ఆరులో యేసుక్రీస్తు ప్రభువారు ఆలస్యం చేసినందువల్ల లాజరుకు మరణం సంప్రాప్తించింది. మరియా మార్తల సోదరుని పోగొట్టుకున్నందుకు దుఃఖిస్తూ ఆలస్యం చేసినటువంటి యేసును అపార్థం చేసుకున్నారు. అయ్యో యేసయ్య ఎందుకు రాలేదే, ఎంత పిలిచినా కూడా రాలేదే, మమ్మల్ని ఎంతో ప్రేమిస్తాడే, మా పట్ల ఎంతో శ్రద్ధ చూపిస్తాడే, కానీ ఎందుకని ఆయన రాలేదు, ఎందుకని పట్టించుకోలేదు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువును అపార్థం చేసుకున్నారు. తానెందుకు ఆలస్యం చేశాడో యేసు ప్రభు వారికి ఖచ్చితంగా తెలుసు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఈ విషయాన్ని మరియా మార్తలు చివరికి యేసు శిష్యులు సహితం అవగాహన చేసుకోలేకపోయారు. చుట్టూ ఉన్నారు కానీ దూరం ఉన్న మార్తా మరియలు, పక్కనే ఉన్నటువంటి శిష్యులు అంతా కూడా అపార్థం చేసుకున్నారు, అవగాహన చేసుకోలేకపోయారు. అంతా అయ్యాక మన మిత్రుడు లాజర్ నిద్రపోయాడు, అతన్ని మేలుకొలపడానికి వెళుచున్నాము అంటూ నాలుగవ దినం యేసుక్రీస్తు ప్రభువారు బేతనియకు వచ్చాడు. యోహాను సువార్త పదకొండు పదకొండు. మార్త యేసుక్రీస్తు ప్రభువారికి ఎదురుగా వెళ్ళిపోయింది. అయ్యా అని తన అంతరంగంలో ఉన్నటువంటి గోడంతా చెప్పుకుంది. ఒకప్పుడు యేసు పాదాల చెంత కూర్చొని ఉత్తమమైనటువంటి దానిని ఎంచుకున్నటువంటి ఆ మరియా మనోబలం, ఆత్మస్థైర్యం అన్నీ సన్నగిల్లిపోయాయి. యేసుక్రీస్తు ప్రభువారి ఆలస్యాన్ని గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఉండిపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన వార్త మరియా కూడా విని వెళ్ళి యేసు పాదాలపై పడి ఏడ్చింది. యేసు కూడా కన్నీళ్లు విడిచాడు. కాబట్టి యూదులు ఇదిగో ఆయన లాజర్ని ఎంత ప్రేమించాడో చూసారా అని చెప్పుకున్నారు. యోహాను సువార్త పదకొండు ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాల్లో అనేకులు వెంటరాగా యేసు లాజరు ఉండినటువంటి సమాధి దగ్గరికి వెళ్ళాడు. లాజరు బయటికి రమ్ము అని చెప్పి యేసు ప్రభువారు లాజరు గారిని పేరు పెట్టి పిలిచాడు. ప్రేత వస్త్రాలతో చుట్టబడినటువంటి లాజరు బయటకు వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి జన సమూహాలు తమ నేత్రాలను తామే నమ్మలేకపోయారు. మరియా మార్తలను ఆవరించినటువంటి ఆ యొక్క విషాద ఛాయలన్నీ కూడా రెప్పపాటులో మటుమాయమైపోయాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి వర్తమానం. చాలా జాగ్రత్తగా వింటున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. మన జీవితానికి ఇది చాలా ఉపయోగపడేటువంటి విషయం.
కాబట్టి ఈ యొక్క వాక్యం నువ్వు స్వీకరించినట్లయితే, ఈరోజు నువ్వు అప్పుల్లో ఉన్నావో, అనారోగ్యంలో ఉన్నావో, సమస్యల్లో ఉన్నావో, బాధల్లో ఉన్నావో, ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను హెచ్చించి మరి ఉన్నతమైన స్థితిలోకి నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆలస్యం అవుతుందని చెప్పి ఆందోళన చెందొద్దు. ఆలస్యం వెనకాల దాగినటువంటి ఈ యొక్క రహస్యం, ఆలస్యంలో దాగినటువంటి అద్భుతాన్ని నువ్వు గమనించినట్లయితే చాలా గొప్ప కార్యాలను చూడగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, ఆ యొక్క వివాద విషాదమైనటువంటి ఛాయలన్నీ కనురెప్పపాటులోనే మటుమాయమైపోయి అంట. ఇక్కడ మనం ఒక పారమార్థికమైనటువంటి సత్యాన్ని గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువు ఆలస్యం చేయకుండా వస్తే లాజరు వ్యాధి బాగు చేసేవాడు అంతే. ఆయన ఆలస్యం చేసి చనిపోయి కుళ్ళు కొంపు కొడుతున్నటువంటి లాజర్ను తిరిగి లేపాడు. దాని ద్వారా ఏమైంది? అక్కడ ఉన్న జన సమూహాలంతా కూడా పునరుత్థానము, జీవం యేసే అనేటువంటి సత్యాన్ని గ్రహించి ఆయన వెంబడించారు. హల్లెలూయా. ఎంత ఆలస్యమైతే అంత మహిమ వచ్చింది దేవునికి. ఈరోజు నీ జీవితంలో వివాహ విషయంలో, లేకపోతే ఉద్యోగ విషయంలో, లేకపోతే అప్పుల నుంచి బయటపడే విషయంలో ఏదో నరకయతను అనుభవిస్తూ మీరు ఉన్నట్లయితే ఆలస్యమైపోతుంది ఆలస్యమైపోతుందని మీరు అనుకుంటున్నారేమో. ఎంత ఆలస్యమైతే అంత అద్భుతాన్ని చేయడానికి దేవుడు సమర్థుడు. హల్లెలూయా. యేసే ప్రతి ఆలస్యం వెనకాల నిగూఢమైనటువంటి అద్భుతాలు దాగుంటాయి. యేసుక్రీస్తు ప్రభువు చేసేటువంటి ప్రతి ఆలస్యం వెనకాల ఊహకందనటువంటి అద్భుతాలు దాక్కుని ఉన్నాయి. హల్లెలూయా. ఆలస్యాలను సరైనటువంటి హృదయంతో భరించడం ఇంకా మనం నేర్చుకోవాల్సినటువంటి మరి ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్రియులారా. దేవుడు తన బిడ్డలను అనేక పర్యాయాలు ఆలస్యాల ద్వారా పరీక్షిస్తూ ఉంటుంటాడు. ఈ పరీక్షల్లో ప్రశస్తత ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి పరీక్ష కూడా మనకు మెరుగునిస్తుంది. ప్రతి పరీక్షతో మనం మరింతగా ప్రకాశిస్తాం. దేవుడు మన పిల్లల్ని పరిపూర్ణులుగా తీర్చిదిద్దడానికి వాడే పద్ధతి ఇదే. మనం మాత్రం ప్రతి ఆలస్యం వెనకాల దాగినటువంటి అమూల్యమైనటువంటి రత్నాన్ని బాధల కన్నీళ్ల గుండా మరియ మార్తల వలె చూడగలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆలస్యం మనకు బాధాకరమే కానీ అది ఎల్లప్పుడూ కూడా మనకు లాభకరమైనటువంటిది. ఆలస్యాల్లో సహితం మనం దేవునికి కృతజ్ఞత తెలిపేటువంటి వారంగా ఉండాలి. ఆలస్యం అనేటువంటిది మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి ప్రతిబంధకం కాకూడదు. ఆలస్యాలు అనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సోపానాలను అధిరోహించి అత్యున్నతమైన స్థాయికి చేరినటువంటి వాడే విజేత. హల్లెలూయా. విజేత. నువ్వు విజేతగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు విజేతగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు విజేతగా ఉండాలన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ రోజున మీకు ఎదురవుతున్నటువంటి పరిస్థితులు, బంధకాలు, ఇబ్బందులు ఓడిపోయినట్టు అనిపిస్తున్నాయా? నో నో, ఆలస్యం అవుతుందని చెప్పండి. ఓడిపోయినా అనొద్దు. ఆలస్యం అవుతుంది, అద్భుతాన్ని నేను స్వతంత్రించుకుంటాను. ఆలస్యం అవుతుంది, అప్పుల నుంచి నేను బయటపడుతున్నాను. ఆమేన్. ఆత్మలోకంలో ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇక్కడ భౌతికంగా ఆలస్యం అవుతుంది, కానీ దాంట్లో అద్భుతం దాగి ఉన్నది. హల్లెలూయా. చాలా పర్యాయాలు దేవుడు మన జీవితంలో ఆలస్యాల ద్వారా అనేక ఆశీర్వాదాలను కుమ్మరించాడు కదా. హల్లెలూయా. నా జీవితంలో వివాహ విషయంలో ఎంతో ఆలస్యమైంది, కానీ దేవుడు చాలా గొప్ప అద్భుతమైన కార్యం చేశాడు. హల్లెలూయా. కాబట్టి ఆ ఆశీర్వాదాల ద్వారా మనం వినూత్నోత్సాహాన్ని పొందగలుగుతాం, నూతనమైన ఉత్సాహాన్ని పొందుకుంటాం. అందుకే ఆలస్యం జరుగుతుండే ఆందోళన చెందొద్దు, ఓపికతో కనిపెట్టడం నేర్చుకోవాలి. కాబట్టి నేను కూడా ఎప్పుడైనా ఆలస్యమైందంటే దానితో ఎప్పుడు డిసప్పాయింట్ అవను, నేను ఓపికతో కనిపెడతాను. హల్లెలూయా. ఓపికతో కనిపెట్టడం నేర్చుకున్నాను నేను. కాబట్టి ఈరోజు నీ వర్తమానం నువ్వు కూడా నా ప్రియమైనటువంటి వాళ్ళరా, కన్నీళ్లు చెందొద్దు, కన్నీరు పెట్టుకోవద్దు, బాధపడొద్దు, చింతించొద్దు. మరేం చేయాలి? ఓపికతో హల్లెలూయా కనిపెట్టడం నేర్చుకోండి. మనం దేవుణ్ణి అడిగింది కొంతే అయినా కానీ ఆలస్యం జరిగినప్పుడు ఆయన రెండింతలుగా ఇస్తాడు. లాజరు రోగాన్ని బాగు చేయమని ఫోన్ చేశారు వాళ్ళు, కానీ దేవుడు ఏం చేశాడు? చచ్చిపోయి కుళ్ళు కంపును కొట్టిన లాజర్ని లేపించాడు. హల్లెలూయా. ఇదే ఆలస్యంలో ఉన్నటువంటి రహస్యం, ఇదే ఆలస్యంలో ఉన్నటువంటి రహస్యం. చివరగా ఇంకొక విషయాన్ని నేను చెప్పి ముగిస్తాను ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు మరి రెండో రాకడ విషయంలో ఆలస్యం చేస్తున్నాడు. ఇదిగో నేను వస్తున్నాను అంటున్నాడు, కానీ ఎందుకని ఆలస్యం? ఎందుకని దేవుడు మా తాతల కాలం చెప్తున్నాడు వచ్చేస్తున్నాడు యేసయ్యని, కానీ ఇంతవరకు రావట్లేదు. ఎందుకని ఆలస్యం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు తన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. ఆలస్యం అని చెప్పి కొందరు అనుకుంటున్నట్లుగా ప్రభు తన వాగ్దానం ఆలస్యం నెరవేర్చేవాడు కాదు, కానీ ఎవరో నశించిపోకూడదని చెప్పి అందరూ పశ్చాత్తాపపడాలని చెప్పి కోరుతూ మన పట్ల ఓర్పు చూపుతున్నాడు అంటూ అపోస్తలులైన పౌలు గారు, అపోస్తలులైన పేతురు గారు తన రెండవ పత్రిక యందు స్పష్టీకరించాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు తన మరణ పునరుత్థానాల ద్వారా ప్రతి మనిషికి కూడా రక్షణ ప్రసాదించాడు. అంధకారంలో బంధించబడి ఈ యొక్క విషయాన్ని గ్రహించని గ్రహించలేనటువంటి వారు అనేకులు ఉన్నారు. కానీ ప్రతి పాపి రక్షించబడాలని, ప్రతి కఠిన హృదయం మాంస హృదయంగా మార్చబడాలని చెప్పేసి, ప్రతి వానిలో ఉన్నటువంటి అంధకారం అంతా కూడా వెలుగుమయం కావాలని చెప్పి, ప్రతి అవిశ్వాసిని విశ్వాసిగా రూపొందించాలని చెప్పి ఆయన తన రాకడను పొడిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. పాపం అనేటువంటి మహారణ్యాన్ని నిత్యాగ్నితో తగలబెట్టి పాపికి నిత్య జీవం మొసగేటువంటి వాడే ఆయన సంకల్పం అని చెప్పి మీరు గమనించాలి ప్రియులారా. అంతేకాకుండా నీతి కొరకు ఆపదను పొందేటువంటి మరి ప్రతి విశ్వాసి బాష్ప బిందువులను తుడిచేటువంటి దయార్ద్ర హృదయం కలిగినటువంటి వాడే మన యేసు చేసేటువంటి ఆలస్యం వెనకాల నిత్య జీవితం ఉందని చెప్పి, నిత్య జీవం ఉందని చెప్పేసేసి ఎంతమంది విశ్వసిస్తున్నారు? నిరీక్షించే ప్రతి వారిని నిత్య మరి తేజోవంతమైనటువంటి మోక్షరాజ్యంలో తాను ఏర్పరిచినటువంటి ఆ నివాస గృహముల యందు చిరకాలం ఆయనతో కూడా సహవాసం చేసే నిమిత్తం ఆయన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. మరణం లేనటువంటి ఆయన ఆత్మకు ప్రభుతో స్నేహించేటువంటి అవకాశాన్ని కల్పించడం కోసం ఆలస్యాన్ని సహిస్తూ ఆ ఆలస్యాల్లో ఉన్నటువంటి రహస్యాలను ఎరిగి ఆయన రాకడను ఎదురు చూద్దాం. ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి ఈ రోజున ఈ యొక్క వర్తమానమైన నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ వర్తమానం విన్న తర్వాత ఎందుకు ఆలస్యం అవుతుంది నా జీవితంలో, ఎందుకు ఆలస్యం అనేటువంటి ప్రశ్న జీవితంలో మీరు ఎవరు కూడా వేయరు. ఇంకా ఓపికతో సహనంతో కనిపెట్టడం నేర్చుకుంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ యొక్క వర్తమానం విన్న తర్వాత ఇంకెవ్వరు కూడా మరి కనిపెట్టడం నేర్చుకుంటారు తప్ప ఓపిక సహనంతో ప్రశ్నించడం మానేస్తారు. ప్రశ్న అనేటువంటిది మీ జీవితంలో ఉండదు. ఇంకా ప్రశ్న అనేటువంటిది ఎవరు కూడా ఎంత అప్పు ఉన్నా, ఎంత సమస్య ఉన్నా, ఎంత బంధకం ఉన్నా సరే ఖచ్చితంగా ఆలస్యమైన నా దేవుడు అద్భుతం చేస్తాడు. ఖచ్చితంగా ఒక్క క్షణంలో. ఇప్పుడు చూడండి, లాజరు ఎన్ని రోజులు బాధపడ్డాడు, ఎంత సమస్య ఎదుర్కొన్నాడు, ఎన్ని రోజులు సమాధిలో ఉన్నాడు, ఎంత కుళ్ళు కంపు కొట్టాడు, ఇవన్నీ కూడా లాంగ్ ప్రాసెస్. కానీ ఒక్క మాటతో లాజరు బయటికి రా అన్నాడు, అంతే, నడుచుకుంటూ వచ్చేసాడు. చచ్చిపోయి కుళ్ళు కంపు కొట్టే మనిషి బతికొచ్చేసాడు బయటికి. కాబట్టి ఈ రోజున నీ సమస్య ఎంత జటిలమైందైనా, ఎంత కఠినమైనదైనా, నీ సమస్య ఎటువంటి ఎన్నో సంవత్సరాలుగా నువ్వు అనుభవిస్తున్న సమస్య అయినా సరే, ఎంతో ఆలస్యం అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావేమో, వివాహ సమయం దాటిపోయింది అనుకుంటున్నావేమో, పిల్లలు పుట్టే సమయం దాటిపోయింది అనుకుంటున్నారేమో, ఇంకా నా భర్త మారేటువంటి ఛాన్స్ దాటిపోయింది అనుకుంటున్నారేమో, ఏదైనా సరే దేవుడికి ఒక మాట సెలవిచ్చాడంటే, దేవుడు ఒక మాట సెలవిచ్చాడంటే ఒక్క నిమిషంలో, ఒక్క రోజులో, ఒక్క క్షణంలో నీ జీవితంలో ఆలస్యమైన ప్రతిదీ కూడా సమకూర్చబడుతుంది. హల్లెలూయా. నమ్ముతున్న వారందరూ కూడా ఎంతో ఆలస్యమైనటువంటి సన్నివేశాలు చాలా ఉండి ఉంటాయి. అవన్నట్లు ఈ రోజే ఇప్పుడే దేవుడు సమాధానం ఇచ్చినాడు. నమ్మిన వారంతా కూడా స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. యేసయ్య ఈ యొక్క ఆలస్యం అనేటువంటి అద్భుతమైన వర్తమానం విన్న వారి జీవితాల్లో ఏ విషయంలో ఆలస్యం అయిపోయిందో, ఏ విషయాల్లో ఉన్నప్పుడు వెనకబడిపోయారు, ఏ విషయాల్లో బాధపడ్డారో వారందరి జీవితాల్లో కుటుంబాలు కట్టినందుకు వందనాలు. భార్యాభర్తలు కలవటం ఆలస్యం అయిపోయిందేమో, విడాకుల వద్ద నప్పుడు ఆగిపోయారేమో, సమస్యల్లో సతమతమైపోయి తల్లిదండ్రుల దగ్గర ఒకరు మరి భర్త భార్యలు విడిపోయారేమో, ఏసునామములో వారిని కలిపేస్తావు నీకు వందనాలు. అనారోగ్యంలో ఉన్న వారికి ఎంతో కాలంగా బాధపడుతున్నారేమో, విడుదలిచ్చావు నీకు వందనాలు. అనేక సమస్యల్లో ఉన్న వారిని విడిపించావు నీకు వందనాలు. అనేక బంధకాల్లో ఉన్న వారిని విడిపించావు నీకు వందనాలు. సమస్త మహిమానికే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.